హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. వెడ్డింగ్ సీజన్ రన్నింగ్లో ఉందండి. మనకి జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ చాలా చాలా యూజ్ అవుతుంటాయి. ఈ మధ్య చాలా క్రేజ్ పెరిగింది. అండ్ Sri lalit arts వచ్చేసి మనకి Secunderabad ఆర్పీ రోడ్ జనరల్ బజార్లో ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నామండి. చాలామంది వ్లాగర్స్ కూడా ఇక్కడ నుంచి మీకు వీడియోస్ ఇస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చాలా రకాల ఇంత చిన్న బౌల్స్ దగ్గర నుంచి రిటర్న్ గిఫ్ట్స్ కావచ్చు, వెడ్డింగ్లో వాడే అన్ని రకాల ఐటమ్స్, అండ్ మనం ఇప్పుడు డాల్స్ తోటి డెకరేట్ చేస్తున్నాం కదా ఎనీ ఈవెంట్ని, అలాంటి వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయండి. ఈ వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పాలి మనకి Sri lalit arts అనేది. అంతా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి మనకి. వెడ్డింగ్ కావచ్చు, రిటర్న్ గిఫ్ట్ కావచ్చు, ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను ఎక్కువగా ఐటమ్స్ చూపిస్తుంటా కదా, ఈ వీడియోలో కూడా కొన్ని ఆర్టికల్స్ చూపించాము. అది కాకుండా జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ ఎందుకు ఇంత క్రేజ్ ఉంది, వీటిని ఎలా మెయింటైన్ చేయాలి, వీటి రీసేల్ వాల్యూ ఏంటి, ఈ పాలిషింగ్ పోకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పోతే ఏం చేయాలి, ఇలాంటి చాలా మంచి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి. ఈ రోజు కాకపోయినా రేపైనా ఫ్యూచర్లో అయినా ఖచ్చితంగా మనందరం జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ని కొంటాము తప్పకుండా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మళ్ళీ మళ్ళీ రాదండి. వీడియోని చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. సో ఐటమ్స్ చూస్తూ మనం డీటెయిల్స్ మాట్లాడుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
Fine madam, fine madam, happy madam.
Wedding season మన షాప్ అంతా ఫుల్గా ఉంది.
చాలా అంటే చాలా అంటే చాలా రవి ఉందండి.
ఓకే, సో ఈ జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ ఈ రోజుల్లో ఎందుకు ఎంత ఫేమస్ అయిపోతున్నాయి సార్?
మేడం యాక్చువల్ చెప్పాలంటే ఒకప్పుడు మనకి ప్యూర్ సిల్వర్ చాలా ఎక్కువ సేల్ అయింది. ప్యూర్ సిల్వర్ అంటే కనుక అంటే ప్రతి ఇంట్లో కూడా, అంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా కానీ ప్యూర్ సిల్వర్ అనేది మన ఇంట్లో ఉండడం అది ఆనవాయితీగా వచ్చిందనమాట. తర్వాత రాను రాను సిల్వర్ సంబంధించిన ప్రైసెస్ పెరిగే కొద్దీ silver coated items, German silver items చాలా ఫామ్లోకి వచ్చాయి. అయితే ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మీరు బౌల్ చూస్తున్నారు కదా, టోటల్లీ మీరు ఎక్కడ చూసినా కూడా రౌండ్ అప్ అయినా టాప్ టు బాటమ్ అంతా లోపలైనా బయటైనా సరే టోటల్ మీకు సిల్వర్ లుక్ అనిపిస్తుంది.
ఓకే.
కానీ బడ్జెట్ చాలా తక్కువ. అంటే సింపుల్ ఒక వర్డ్లో నేను చెప్పేది మీకు ఏంటంటే సిల్వర్ ఫినిషింగ్లోనే తక్కువ బడ్జెట్లో సేమ్ అదే మెయింటెనెన్స్లో ఈ ఐటమ్స్ మనకి అవైలబుల్ వచ్చాయి అనమాట.
ఓకే,
సో అందుకని జర్మన్ సిల్వర్ సిల్వర్ కోటెడ్ చాలా ఫామ్లోకి వచ్చాయి.
కాబట్టి అందుకని ఎక్కువ రేటు పెట్టి సిల్వర్ కొనకుండా ఇలా ఇవి కొనేస్తున్నాము.
అవునండి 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 ఎందుకంటే సేమ్ మెయింటెనెన్స్లో వస్తుంది, ఏం తేడా అంటూ ఏం లేదు. మళ్ళీ దీన్ని పాలిష్ కూడా చేయించుకోవచ్చు కదా. సో అందుకని ఎక్కువ ఏంటంటే కనుక చాలా వరకు కూడా అంత బడ్జెట్ పెట్టే బదులు అదే మెయింటైన్ చేస్తున్నాం, అదే పర్పస్ యూజ్ చేస్తున్నాం, తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది, అనుకూలంగా ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా అనుకూలంగా ఉందండి ప్రైసెస్ కూడా, అందుకని చెప్పి.
ఇంకా మిడిల్ క్లాస్ లో రేంజ్లో వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎప్పటికప్పుడు వచ్చే కొత్త మోడల్స్ అన్నీ కూడా మనం ఉపయోగించుకోవచ్చు.
అవునండి అవును మేడం, అవును,
అంటే ఇప్పుడు నా ఫంక్షన్కి అదే, నా కూతురు ఫంక్షన్కి అనే కాకుండా ఇవి బెస్ట్ ప్రైస్లో వస్తాయి కాబట్టి లుక్ వైజ్ మనకి సేమ్ ఉంటుంది కాబట్టి కూడా బాగుంటుంది.
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి, కరెక్ట్ చెప్పారు మీరు. అవునండి.
సో ఇప్పుడు మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి సార్?
సో యాక్చువల్గా ఏంటంటే మేడం, నా దగ్గర సిల్వర్ కోటెడ్ సంబంధించి, జర్మన్ సిల్వర్ సంబంధించి, జర్మన్ సిల్వర్లో ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ యాంటిక్ సంబంధించి అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, మనం ఇక్కడ చూసినట్లయితే చాలా పెద్ద షాప్ అండి.
అవునండి, ఇప్పుడు మీరు చూసేటి అన్ని కూడా టోటల్లీ యాంటిక్ సంబంధించిన ప్యూర్ జర్మన్ సిల్వర్ సంబంధించినవి అండి.
ఓకే, చాలా పెద్ద షాప్ ఇది.
అయితే దీంట్లో మీరు గమనించి ఉండొచ్చు రకరకాల మోడల్స్ ఉన్నాయి. అంటే జస్ట్ మీకు ఒక ఐటమ్ అనేది కాకుండా రకరకాల మోడల్స్, మళ్ళీ దాంట్లో సైజెస్, మళ్ళీ దాంట్లో డిజైన్స్, వీటిలో కూడా మళ్ళీ కొన్ని హెవీ వెయిట్ ఉన్నాయి, కొన్ని లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. అంటే మన చాయిస్ తగ్గట్టు అంటే అన్ని రకాల మోడల్స్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
Okay sir.
So నేను జస్ట్ ఇక్కడ కొన్ని మీకు శాంపుల్గా మాత్రం చూపిస్తాను.
ఓకే.
ఎగ్జాంపుల్గా ఇప్పుడు అష్టలక్ష్మి చెంబు అంటే ఎలా ఉందో మీరు చూశారు కదా మేడం.
అవునండి.
దీంట్లో చూడండి ఒకసారి. ఇప్పుడు అష్టలక్ష్మి జస్ట్ రెగ్యులర్ సైజ్ కావాలి కాబట్టి స్మాల్ సైజ్ చేపించాను. ఒకవేళ దీంట్లో మీరు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా చేపించుకోవచ్చు.
అవునండి. Okay sir.
మరొక మోడల్ ఒక దీపం చేపించాను. ఒకసారి మీరు దీపం గమనించారా? చాలా కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది. మామూలుగా మామూలుగా రెగ్యులర్గా ఏంది ఒక పైప్ మోడల్ వస్తుంది, లేదంటే ఎలిఫెంట్ మోడల్ వస్తుంది. మీరు చూశారు కదా, మీకు ఒక ఎంత గ్రాండ్గా వచ్చిందో.
అవునండి. Okay sir.
Next ఇంకోటి ఒక చిన్న ప్లేట్ మోడల్, ప్లస్ ఇంకోటి మల్టిపుల్ యూజ్ చేసుకోవచ్చు, ఉర్లీ టైపు, ప్లేట్ టైపు.
ఉర్లిలాగా. ఉర్లిలాగా వాడచ్చు.
ఇంకోటి అష్టలక్ష్మి వచ్చింది. కొంతమంది అష్టలక్ష్మి కాకుండా నక్షి వర్క్ అడుగుతారు, నక్షి వర్క్ కూడా చేయించుకోవచ్చు.
Okay.
అది మన చాయిస్ బట్టి ఉంటుంది అనమాట.
Okay. Okay sir.
ఇది బౌల్ షేప్ అండి.
ఓకే.
నెక్స్ట్ కొంతమంది ఏంటంటే కనుక ప్రసాదం కూడా పెట్టుకోవడం కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు, వాళ్ళ చాయిస్ని బట్టి.
ఓకే అండి.
దీంట్లోనే మరొక మోడల్, మరొక మోడల్ మీరు చూసారా?
ఓకే.
ఇది ఎట్లా అంటే ఒక కటోరీ షేప్ మోడల్లో కూడా వచ్చింది.
ప్రసాదం బౌల్లాగా.
నెక్స్ట్ దీంట్లోనే మనకు కొంచెం కొత్తగా ఉండాలి, కొంచెం షేప్ కూడా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఓవల్ షేప్ తెప్పించాను. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది మేడం, గమనించారా?
బాగుంది అండి.
ఓవల్ షేప్ సైజులో చాలా చిన్నదే, కానీ నక్షి వరకు చూసారా ఎంత గ్రాండ్గా వచ్చిందో, చాలా అంటే చాలా గ్రాండ్గా వచ్చింది.
అవును. Yes sir.
అయితే నెక్స్ట్ దీంతో మరొక మోడల్, చిన్న బౌల్ షేప్, ఇంకోటి కింద స్టాండ్ కూడా ఇచ్చాడు అనమాట.
ఓకే. ఓకే అండి.
అంటే జస్ట్ మీరు బౌల్స్లోనే ఒకటి రెండు మూడు నాలుగు వెరైటీస్ వచ్చాయి.
ఓకే.
సేమ్ అలానే చిన్న దీపం అండి. అయితే మేడం దీంట్లో చూడండి ఒకసారి, స్పేస్ చాలా తక్కువ, కింద మీరు స్టాండ్ దగ్గర కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్ తోటి అండి.
ఓకే. ఇలా నీట్గా.
అవునండి, చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్. ఇంకొకటి టోటల్ హ్యాండ్ మేడ్ అండి.
సూపర్ అండి.
హ్యాండ్ మేడ్లోనే ఇంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఒరిజినల్ సిల్వర్లో కూడా రాదండి. సో అందుకనే ఎక్కువ చాలా మంది ప్రిఫర్ చేస్తూ వచ్చారు.
నిజమండి. ఓకే. ఇది పాలిషింగ్ కావచ్చు, మనకి ఇలా డీప్గా ఇచ్చారు. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలాసేపటి వరకు దీపం వెలుగుతుంది. మనకి ప్యూర్ సిల్వర్లో లాగా ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చిందో. హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి.
నెక్స్ట్ వీటిలోనే ఇప్పుడు మీరు చూసేటివన్నీ జర్మన్ సిల్వర్ సంబంధించి. ఇప్పుడు మీరు చూసే అన్ని కూడా యాంటిక్ ఫినిషింగ్. ఇది రెగ్యులర్ జర్మన్ సిల్వర్ అండి. దీంట్లో కూడా అన్ని రకాల బౌల్స్ ఉన్నాయి, దీంట్లో సైజెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ పన్నీర్ బుట్టి కావచ్చు, పంచపాలి అంటాం కదా మనం, పసుపు కుంకుమ గంధం అక్షింతలు, దీనికి సంబంధించి దీంట్లో టూ బౌల్ ఉంటుంది, త్రీ బౌల్ ఉంటుంది, ఫోర్ బౌల్ ఉంటుంది.
అవునండి. Okay sir.
Ashtalakshmi దీంట్లో కూడా అన్ని రకాల సైజెస్ కూడా నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Next glasses, pure German silver glasses, మళ్ళీ ప్లేన్ కాకుండా లేజర్ వర్క్ వస్తుంది.
okay అండి.
చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది.
Yes sir.
Pure silver కూడా పనికిరాదు, అంత గ్రాండ్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ దీంట్లోనే ప్లేట్ మోడల్, దీన్ని గమనించారా?
ఓకే అండి.
నక్షి వర్క్ వచ్చింది, కింద స్టాండ్ వచ్చింది, లోపల కూడా నక్షి వస్తుంది.
అవునండి. అవును. ఓకే.
మరొకటి ఏంటంటే సేమ్ దీంట్లోనే వితౌట్ స్టాండ్ మనం మంగళారతి ప్లేట్ అంటాం కదా, ఆ ప్లేట్ మోడల్ కూడా వస్తుందండి.
దానిలాగా.
దీంట్లో అన్ని రకాల సైజెస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇది మామూలుగా మనం బేసన్ మోడల్ యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ ఉర్లీ మోడల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
పూలు, అక్షింతలు, ఉర్లి, ఎనీ how.
అన్ని రకాల పర్పస్. అంటే ఒకసారి ఒక పర్చేస్ చేశారంటే కనుక just only one time purpose చేసేవారు కాకుండా తర్వాత కూడా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనే విధంగా.
ఓకే sir.
అయితే అండి ఇప్పుడు వీటన్నిటిలో జస్ట్ కొన్ని శాంపుల్స్ వరకు మాత్రమే నేను మీకు చూపించాను. దీంట్లో చాలా రకాలు ఇంకా నా దగ్గర అవైలబుల్ కూడా ఉన్నాయన్నమాట.
సో ఇప్పుడు ఇవి కొంటున్నాం, బాగానే ఉంది. వీటి మెయింటెనెన్స్ అది ఎలా సార్?
అవునండి,
చాలామంది కామెంట్స్ పెడుతుంటారు, ఇవి కలర్ పోతాయా, పోతే ఎలాగా, అసలు ఎలా స్టోర్ చేయాలి అనే క్వశ్చన్స్ అయితే చాలా కామెంట్స్ ఉంటాయి మీ వీడియోస్లో.
కానీ చెప్పాలంటే కనుక మీరు అడిగింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ క్వశ్చన్ వేశారండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు కూడా వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్ చెప్పాలంటే కనుక ఇప్పుడు మేడం వేసిన క్వశ్చన్ అది మీకు సంబంధించిన క్వశ్చన్ అనమాట. సో ఆ క్వశ్చన్కి నేను మీకు ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐటమ్స్ పర్చేస్ చేస్తున్నారు. బట్ ఒకటి ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే మెయింటెనెన్స్ ప్రాబ్లం. చాలా మందికి ఏంటంటే కనుక ఇప్పుడు పీస్ కొంటున్నానండి, తర్వాత మళ్ళీ మ్యాక్సిమం శరీరం డల్ అయిపోతుంది అంటున్నారు కదా, మళ్ళీ దీన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ దీన్ని ఏ విధంగా యూస్ చేసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఏం లేదండి, దీనికి పెద్ద భయపడాల్సిన పని ఏం లేదు. ఒకటి ఏంటంటే మేడం, ఇప్పుడు ఈ ప్లేట్ ఉంది, జస్ట్ ఒక శాంపుల్ మాత్రం మీకు చూపిస్తున్నాను. మనం పట్టుకున్నప్పుడు కావచ్చు, యూజ్ చేసినప్పుడు కావచ్చు, ఎంతో కొంత డల్ అవుతూ ఉంటుంది కదా, ఎక్కువ భయపడాల్సిన పని లేదు. జస్ట్ కొంచెం కోల్గేట్ పౌడర్ దీంట్లో వేసేసేయాలి. జస్ట్ మీరే గమనించండి ఒకసారి, ఇప్పుడు నేను మీ ముందే చేస్తాను.
ఓకే,
జస్ట్ కొంచెం డల్ అయింది కనిపిస్తుంది కదా మీకు ఈ ప్లేస్, ఒకసారి మీరు కూడా చూడండి, కొంచెం ఇక్కడ మీకు డల్ అయింది కదా,
అవునండి. అంటే ఇప్పుడు మనం పసుపు అక్షింతలు కలిపితే మనకు కొంచెం కలర్ ఇలా డిమ్ అవుతుంది కదా, అలాంటప్పుడు ఎలా క్లీన్ చేసుకోవచ్చు?
కరెక్ట్ అండి. జస్ట్ ఎక్కడెక్కడ డల్ అయిందో ఆ ప్లేస్లో నేను కొంచెం కోల్గేట్ పౌడర్ వేసేసాను, మీ ముందే వేసాను సార్, గమనించండి.
ఓకే.
అయితే ఒకటండి, ఇప్పుడు వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేట్ మొత్తం డ్రై అయిపోయింది, ఎక్కడ కూడా వాటర్ అనేది ఏమీ లేదు.
ఓకే.
ఇప్పుడు డ్రై అయిపోయిన తర్వాత ఏ ప్లేస్లో అయితే కనుక డల్ అయిందో అక్కడ కొంచెం కోల్గేట్ పౌడర్ వేసేసాను. జస్ట్ కాటన్ బట్టతోటి తుడవటమే, ఇంకా ఏం చేయొద్దు. ఒకసారి మీరే చూడండి, మీ కళ్ళెదురు మీరు చూస్తూ ఉన్నారు కదా,
ఓ <chuckles>
మొత్తం అంతా క్లీన్ అయిపోయింది. ఒకసారి చూడండి, ఒకసారి మీరే చూడండి ఒకసారి.
టిష్యూతో తుడుస్తున్నాడు తను.
ప్రజెంట్ అయితే కనుక టిష్యూతో క్లీన్ చేస్తున్నాను.
మీరు కాటన్ క్లాత్ కూడా యూజ్ చేయొచ్చు.
జస్ట్ కాటన్ క్లాత్ మీరు యూజ్ చేసుకుని, వైట్ కాటన్ క్లాత్ యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది.
వాటర్ కూడా వేయలేదండి.
వాటర్ వద్దు, ఏం వద్దండి. బట్ ఒకటి ఏంటంటే కనుక వ్యూవర్స్ మీ అందరికీ మరొక మాట నేను చెప్తున్నాను ఏంటంటే కనుక, మీరు యూజ్ చేసిన తర్వాత వాష్ చేసేసేయండి. మొత్తం పూర్తిగా విమ్ లిక్విడ్ తోటి వాష్ చేసేసేయచ్చు, అంటే వాటర్ పెట్టి వాష్ చేసేసేయచ్చు. ఆరిపోయిన తర్వాతనే ఎక్కడెక్కడ డల్ అయిందో డల్ అయిన ప్రతి చోట కొంచెం కోల్గేట్ పౌడర్ వేసేసి కాటన్ బట్టతోటి తుడవటమే.
ఓకే.
అయితే కొంతమంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే కనుక, ఇప్పుడు మేడం ఇప్పుడు మీరే అనుకున్న కాసేపు, ఇప్పుడు మీకు ఏదో ఫంక్షన్ వచ్చింది, మీరు యూజ్ చేశారు, అయిపోయింది, క్లీన్ చేసేసారు. అయితే కోల్గేట్ పౌడర్ పెట్టి క్లీన్ చేయకుండా జస్ట్ నార్మల్ వాష్ చేసేసి పక్కన పెట్టేశారు. ఎప్పుడో టూ మంత్స్ తర్వాత మళ్ళీ దీని అవసరం వచ్చింది, అప్పుడు మీరు తీసి అప్పుడు కోల్గేట్ పౌడర్ వేసి క్లీన్ చేస్తున్నారు. అది రాంగ్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ డల్ అయిపోయింది కదా, మీరు లాంగ్ లైఫ్ వరకు దాన్ని అంతే ఉంచేసరికి అది ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో మీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోండి, అంటే వాటర్ వాష్ చేసేసేయండి, ఆరిపోయిన తర్వాత కోల్గేట్ పౌడర్స్ క్లీన్ చేసేసేయండి. ఆ తర్వాత కవర్లో పెట్టి పెట్టండి. కవర్లో పెట్టి పెట్టడం చాలా కంపల్సరీ, ఎందుకంటే గాలిలో ఉండే హైడ్రోజన్ నైట్రోజన్ ద్వారా ఇది ఎక్కువ షైన్ డల్ అవుతూ ఉంటుంది మేడం.
అంటే అంటే మనకి నార్మల్ సిల్వర్ అయినా కొంచెం నల్లగా అయిపోయిద్ది కదా, అలా కాకుండా మనం జాగ్రత్త తీసుకోవాల్సిన, సిల్వర్ అయినా గోల్డ్ అయినా ఇదైనా ఏదైనా కూడా మనం జాగ్రత్త తీసుకోవాలి.
కరెక్ట్ అండి, అవును,
వాష్ చేశాక ఫంక్షన్ అయిపోయినాక మనం కావాలంటే ఏదైనా లిక్విడ్ వేసి వాష్ చేసేసుకొని తడి తడి లేకుండా తుడిచి ఆరబెట్టి డల్ అయిన దగ్గర అంతా కోల్గేట్ పౌడర్తో తుడిచేసి ఇంకా అలాగే కవర్లో పెట్టేస్తే బాగుంటుందని చెప్తున్నారు.
కంపల్సరీ మేడం, చాలా బాగుంటుంది. ఎక్కువ లాంగ్ లైఫ్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. అవునండి.
ఈ డౌట్స్ అయితే నాకు చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయండి. Thanks for clarifying it sir. So సో ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇంకా ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయండి? ఎందుకు ఇంత క్రేజ్ ఉంది మనకి జర్మన్ సిల్వర్కి ఇప్పుడు?
అయితే ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను చూసారా, ఏంటంటే ఒరిజినల్ సిల్వర్ పెరిగిన కొద్ది ఏంటంటే జర్మన్ సిల్వర్ అనేది టోటల్లీ సేమ్ మెయింటెనెన్స్. ఎగ్జాంపుల్ చెప్తాను మేడం, ఇప్పుడు మీకు ఇదే ప్లేట్ గురించి ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం కదా, ఈ ప్లేట్ అదే మీరు ప్యూర్ సిల్వర్లో తీసుకోవాలనుకుంటే కనుక ఎంత తక్కువ తక్కువ అనుకున్నా కానీ మీకు ఫోర్ టు ఫైవ్ థౌసండ్ పడుతుంది.
అవును.
బట్ జర్మన్ సిల్వర్లో జస్ట్ మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్లో వచ్చేస్తుంది.
ఓకే.
ఏంటిది అంటే కనుక యాక్చువల్గా మెయిన్ బేస్ అనేది జర్మన్ సిల్వర్ ఉంటుంది. జర్మన్ సిల్వర్ పైన మళ్ళీ మనం సిల్వర్ పాలిషింగ్ చేపిస్తున్నాము. యాక్చువల్ చెప్పాలంటే ఒకటి మీకు ఫస్ట్ నేను మీకు చెప్పేది ఏంటంటే కనుక సిల్వర్ కోటెడ్, జర్మన్ సిల్వర్, ఇవి రెండు మీరు గుర్తుంచుకోండి. వ్యూవర్స్ మీరు చూస్తున్నారు కదా, సిల్వర్ కోటెడ్ వేరు, జర్మన్ సిల్వర్ వేరు. ఇది బండ గుర్తు, మీరు గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా సరే తక్కువ బడ్జెట్లో మనకి జర్మన్ సిల్వర్ దొరకదు. ఇది చాలా బండ గుర్తు. ఏంది అంటే కనుక తక్కువ బడ్జెట్ మనకు దొరికేది సిల్వర్ కోటెడ్ మాత్రమే. ఎందుకు అంటే కనుక సిల్వర్ కోటెడ్ ఏంటంటే మెయిన్ ఒకటి బ్రాస్, రెండు కాపర్, మూడు స్టీల్. ఈ మూడింటి మీద పాలిష్ చేసిన ఐటమ్స్ని మనం సిల్వర్ కోటెడ్ అని మాత్రమే అంటాం. జర్మన్ సిల్వర్ అంటే ఏంది అని చెప్పి మీరు క్వశ్చన్ వేయచ్చు. జర్మన్ సిల్వర్ అంటే సపరేట్ మెటల్. ఆ జర్మన్ సిల్వర్ మెటల్ మీద మళ్ళీ మనం సిల్వర్ పాలిష్ చేపిస్తాం. దానివల్ల ఏమవుతుంది, లాంగ్ లైఫ్ వస్తుంది. అయితే జర్మన్ సిల్వర్ అనే మెటల్ కూడా సిల్వర్ ఫినిషింగ్లోనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది జర్మన్ సిల్వర్ అని చెప్పి చెప్పాను కదా మేడం, ఇప్పుడు మీరు వాష్ చేస్తున్నప్పుడు అంటే లేదంటే యూస్ చేస్తున్న తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం అప్రాక్స్ మీకు ఒక వన్ ఇయర్ చెప్తున్నాను, వన్ ఇయర్ తర్వాత మ్యాక్సిమం షైన్ డల్ అవుతుంది కదా, ఇది సిల్వర్ లుక్లోనే ఉంటుంది. జర్మన్ సిల్వర్ అంటే సిల్వర్ లుక్లోనే ఉంటుంది. అది మీకు బ్రాస్ రావటం, కాపర్ రావటం, ఐరన్ రావటం జరగదు, ఇలాగే ఉంటుంది. అయితే దీని తర్వాత మళ్ళీ మనం పాలిష్ చేసుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి వీటికి, చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి.
దీని మీద అయితే
అయితే ఇప్పటిదాకా నేను మీకు చెప్పుకుంటూ వచ్చాను కదా జర్మన్ సిల్వర్ ఏంది పర్పస్, ఎందుకు జర్మన్ సిల్వర్ ఎక్కువ పర్చేస్ చేస్తున్నారు అని చెప్పంటే, మీరు ఒరిజినల్ సిల్వర్ తీసుకున్నా అదే ప్రసాదం పెడతారు, జర్మన్ సిల్వర్ తీసుకున్నా అదే ప్రసాదం పెడతారు, ఏం మార్చరు. నెక్స్ట్ ప్యూర్ సిల్వర్కి వచ్చేసరికి ప్రైస్ చాలా ఎక్కువ, తక్కువ బడ్జెట్లో సేమ్ పీస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏదన్నా రీజన్ వల్ల జస్ట్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తున్నాను, చాలా మంది మనం ఫంక్షన్ పిలిపించుకున్నప్పుడు చాలా మంది వస్తూ ఉంటారు కదా, ఈ ఐటమ్స్ తీసినప్పుడు ఎంతో కొంత మీ మనసులో భయం ఉంటుందా ఉంటుందా, ఎందుకు ఇది పోతుందేమో అని చెప్పేసి.
ఓకే.
అదే జర్మన్ సిల్వర్లో తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది, ఏదైనా రీజన్ వల్ల, అంటే ఎవరిని మనం తప్పుపట్టే ఉద్దేశం కాదు, ఏదైనా రీజన్ వల్ల పీస్ మనకి ఒకవేళ పోయినా కూడా మన పెద్ద బాధ అనిపించదు అనమాట. మెయిన్ థింగ్ అది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేడం, దీంట్లోనే ఇప్పటిదాకా నేను మీకు చెప్పుకుంటూ వచ్చాను కదా మెయింటెనెన్స్ పరంగా కావచ్చు, ఏం రీజన్ వల్ల అని చెప్పేసి, వీటికి నేను కూడా నా షాప్ తరపున ఇప్పుడు మీరు నా దగ్గర ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వ్యూవర్స్ మీరు అందరూ చూస్తున్నారు కదా, మీరు నా దగ్గర పర్చేజ్ చేసే ప్రతి వస్తువుకి సంబంధించి కూడా నేను మీకు కొన్ని విధాలుగా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో వీటికి సంబంధించి అంటే జర్మన్ సిల్వర్ సంబంధించి కావచ్చు, సిల్వర్ కోటెడ్ సంబంధించి కావచ్చు, లేదంటే యాంటిక్ ఐటమ్స్ సంబంధించి కావచ్చు, కొన్ని ఉపయోగంగా అంటే మీకు కూడా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నేను కొంచెం ప్రొవైడ్ చేస్తున్నాను. ఏంది అని చెప్పి కొన్ని ఐటమ్స్ ఇప్పుడు చెప్పబోతున్నాను నేను మీకు. అయితే మేడం వీటిల్లో ఏదైనా సరే నా దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్లందరికీ కూడా ఆఫ్టర్ లాంగ్ టైము వాళ్ళకి ఏదైనా రీజన్ వల్ల ఈ ఐటమ్ నాకు చాలా వరకు పాలిష్ పోయిందండి, ఇప్పుడు ఈ ఐటమ్ సంబంధించి పాలిష్ చేయించాలి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడెక్కడో తిరగాల్సిన పని లేదు, నేనే పాలిష్ చేపిస్తాను, మీరు నా దగ్గరికి తీసుకురావచ్చు.
ఓకే,
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేడం, ఇప్పుడు ఇది ఎప్పుడో మీరు కొన్నారు, ఇప్పుడు దాని బిల్లు మీరు వెతకలేరు, ఇప్పుడు బిల్లు కోసం ఎక్కడ వెతకాలి? ఏం భయపడాల్సిన పని లేదు, నాకు బిల్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. మీ ఇంటి దగ్గర మీది ఏదే వస్తువు అయినా సరే మీకు పాలిష్ కావాలంటే నా దగ్గర తీసుకురండి, అది నేను పాలిష్ చేపించి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పుడు ఏదైతే సిల్వర్ ప్రైస్ ఉందో ఆ సిల్వర్ రేట్ ప్రకారం దాన్ని ఎంత ఛార్జ్ అవుతుందో ఛార్జెస్ నేను చెప్పేస్తాను నేను మీకు.
పాలిషింగ్ ఛార్జ్ ఉంటుంది.
అయితే అండి దీంట్లో ఇప్పుడు మీకు చెప్పాను చూస్తారా, నాకు బిల్ అవసరం లేదని చెప్పేసి మీరు ఎక్కడైనా సరే, ఒకవేళ కొంతమంది అదర్ కంట్రీలో కొంతమంది కస్టమర్స్ ఉన్నారండి, మీకు కూడా చెప్తున్నానండి, అదర్ కంట్రీలో ఉన్నా సరే ఏదైనా రీజన్ వల్ల మీరు ఇటు ఇండియా వచ్చే సమయంలో కావచ్చు, లేదంటే మీ రిలేషన్స్ ఎవరైనా వచ్చినప్పుడు కావచ్చు, ఐటమ్స్ పంపించే ప్రయత్నం చేయండి. నేను మీకు దానికి సంబంధించి పాలిష్ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దాన్ని చార్జెస్ కూడా నేను మీకు అప్పుడే చెప్పేస్తానండి నేను.
ఓకే, వీటికి రీసేల్ వాల్యూ ఏమైనా ఉంటుందా?
అయితే అండి యాక్చువల్ చెప్పాలంటే కనుక ఈ ఐటమ్స్కి వాస్తవంగా అయితే కనుక రీసేల్ వాల్యూ ఉండదు. చాలా మంది కస్టమర్లు కొంటే కనుక నేను ఒరిజినల్ సిల్వర్ తీసుకుంటే కనుక నాకు ఇది రీసేల్ వాల్యూ ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఐటమ్స్కి రీసేల్ వాల్యూ ఉండదు. బట్ ఏంటంటే కనుక నేను మీకు ఆ విధంగా కూడా నేను మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. ఏంటంటే కనుక ఏ ఐటమ్స్ నా దగ్గర మీరు ఏది పర్చేస్ చేసినా కూడా మళ్ళీ మీరు రీసేల్ చేయాలనుకుంటే నా దగ్గర తీసుకురండి, నేను మీకు దానికి సంబంధించిన ఏదైతే కనుక మీరు తీసుకొచ్చిన వస్తువు ఉందో ఆ వస్తువుకు సంబంధించి ఎంత ప్రైస్ అవుతుంది దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇచ్చేస్తాను. బట్ ఒకటి ఏంటంటే కనుక నేను మీకు క్యాష్ రిటర్న్ ఇచ్చే ప్రయత్నం చేయను. దాని బదులు నా దగ్గర నా స్టోర్లో ఏ వస్తువు అయినా తీసుకోవచ్చు. మళ్ళీ కండిషన్స్ ఏం లేదండి, అంటే పలానా వస్తువే తీసుకోవాలని కండిషన్ ఏం లేదు. నా స్టోర్లో మీరు ఏ వస్తువైనా తీసేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఏదైతే వస్తువు సంబంధించి ఉందో దాని ఛార్జెస్ చెప్పేస్తాను నేను మీకు.
గ్రేట్. ఓకే అండి, రియలీ అవసరం ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. నిజంగా ఈరోజు నేను ఐటమ్స్ చూపించాలి అనే విషయం కూడా మర్చిపోయి మొత్తం మ్యాటరే చెప్పాము. నిజానికైతే ఇక్కడ ఫ్యూ ఐటమ్స్ చూపించాం కదా, బట్ క్విక్గా మీకు వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కాబట్టి ఎంత పెద్ద కలెక్షన్స్ ఉంటాయి అనేది మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్గా చాలా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఉర్లీస్, ఇలా బౌల్స్, ఇవి చూసుకున్నట్లయితే మనకి కలుషం చెంబుల్లో చాలా రకాల సైజులు ఉంటాయండి. పెద్ద పెద్ద గంగాళాలు ఉంటాయి. అండ్ వెడ్డింగ్ సీజన్లో మనం యూజ్ చేసే చిన్న చిన్న పీటల దగ్గర నుంచి అక్కడ అటు పక్కన మీకు డాల్స్ ఉన్నాయి చూడండి. డాల్ డెకరేషన్స్ మనం ప్రతి ఈవెంట్కి పెట్టుకుంటున్నాం కదా, రైట్ ఫ్రమ్ శారీ ఫంక్షన్స్ కావచ్చు, పెళ్లి కూతురు, ఎంగేజ్మెంట్, అన్ని ఈవెంట్స్కి సరిపడా ఐటమ్స్ అయితే ఉంటాయండి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు విజిట్ చేయొచ్చు, ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కూడా పర్చేస్ చేయొచ్చు. Sri Lalit arts.